కాక గడ్డం వెంకటస్వామి స్మారక టోర్నమెంటు ప్రారంభం. మంచిర్యాల జిల్లా కాసిపేట మండల కేంద్రంలోని ముత్యంపల్లి క్రీడా మైదానంలో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కాక గడ్డం వెంకటస్వామి స్మారక కాసిపేట క్రికెట్ ఛాంపియన్ మండల స్థాయి క్రికెట్ టోర్నమెంటును ఈరోజు ప్రారంభమైంది. క్రికెట్ టోర్నమెంటు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రత్నం ప్రదీప్ ఆధ్వర్యంలో ముత్యంపల్లి కాంగ్రెస్ నాయకులు మైదం రమేష్, గోలేటి స్వామి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బెల్లంపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కారుకూరి రామచందర్, మండల స్పెషల్ ఆఫీసర్ గంగారాం, తహసీల్దార్ భోజన్న, మండల అభివృద్ధి అధికారి ఎంఏ అలీ, కాసిపేట ఎస్ఐ గంగారాం, మాజీ జెడ్పీటీసీ రౌతు సత్తయ్య, ధర్మారావుపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వంశీధర్రావులు హాజరయ్యారు. టోర్నమెంటులో ప్రథమంగా పోటీ పడుతున్న ముత్యంపల్లి, తాటిగూడెం జట్ల క్రీడాకారులను పరిచయం చేసుకొని ఎంపీడీఓ అలీ బౌలింగ్ చేయగా కాసిపేట ఎస్ఐ గంగారాం బ్యాటింగ్ చేసి టోర్నమెంటును ప్రారంభించారు. తదనంతరం టోర్నీ నిర్వాహకులు హాజరైన ప్రముఖులంతా కాకా వెంకటస్వామి చిత్రపటానికి పూలు సమర్పించారు. ఈ సందర్భంగా కాసిపేట ఎస్ఐ గంగారాం మాట్లాడుతూ టోర్నమెంట్లో పాల్గొనే క్రీడాకారులంతా క్రీడా స్ఫూర్తితో ఆడాలన్నారు. గెలుపు ఓటములు సహజమని, గెలిచిన వారు ఏదో గొప్పగా సాధించామని, ఓడిన వారు ఏదో కోల్పోయామని నిరుత్సాహపడకుండా ఉత్సాహంగా క్రీడా పోటీల్లో పాల్గొనాలన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, ఫిట్నెస్కు ఎంతో ఉపయోగపడతాయని, యువకులంతా క్రీడా పోటీలలో పాల్గొనాలని సూచించారు. టోర్నీ నిర్వాహకుడు రత్నం ప్రదీప్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత యువకులను ప్రోత్సహించాలనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు మైదం రమేష్, గోలేటి స్వామిల ప్రోత్సాహంతో కాక గడ్డం వెంకటస్వామి స్మారక టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుందన్నారు. టోర్నమెంటు ప్రారంభోత్సవ కార్యక్రమానికి పిలవగానే హాజరైన అతిథులందరికీ ధన్యవాదాలు తెలిపారు. క్రికెట్ టోర్నమెంటు 10 రోజులు నిర్వహించడం జరుగుతుందని, పోటీలలో పాల్గొనే యువకులంతా మండల వాసులే మాత్రమేనని అన్నారు. ప్రథమ బహుమతి పొందిన వారికి 15,000 రూపాయలు, ద్వితీయ బహుమతి పొందిన వారికి 7,500 బహుమతులతో పాటు మెమెంటోలు ఇవ్వబడుతుందని క్రీడా పోటీల నిర్వాహకులు తెలిపారు.
ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు సిద్ధం తిరుపతి, మండల కాంగ్రెస్ నాయకులు పుర్ర కుమారస్వామి, ముత్యంపల్లి గ్రామ కమిటీ అధ్యక్షుడు దారవేని రాజయ్య, కాసిపేట కాంగ్రెస్ నాయకులు రాపర్తి శ్రీనివాస్, నస్పూర్ నర్సింగం, మాజీ ఉప సర్పంచ్ మేడ రామచందర్, కాసిపేట వార్డు సభ్యుడు అగ్గిస్వామి, ధర్మారావుపేట కాంగ్రెస్ నాయకులు రాజమౌళి, జనార్దన్ రెడ్డి, దేవాపూర్ కాంగ్రెస్ నాయకులు బింగి శ్రీనివాస్, కోనూరు మాజీ సర్పంచ్ ఉత్తూరు సత్తయ్య, తాటిగూడెం కాంగ్రెస్ నాయకులు మడావి వెంకటేష్, సోమగూడెం కాంగ్రెస్ నాయకులు తోడేటి కృష్ణ, సామాజిక చైతన్య వేదిక సలహాదారు మద్దినేని చిన్నభీమయ్యతో పాటు మండలంలోని వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, క్రికెట్ క్రీడాకారులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు గడ్డం వెంకటస్వామి కాక గారి వర్ధంతి సందర్భంగా ఈ క్రికెట్ ఆర్గనైజ్ చేసినటువంటి కాసిపేట మండల అధ్యక్షులు గారు ప్రదీప్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి అండ్ మరియు కాంగ్రెస్ రిమైనింగ్ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, జీవితంలో స్పోర్ట్స్ అనేది ఒక పందెంలా కోడిలాగుంటుంది. జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. మనం ఈ మ్యాచ్ ఆడుతున్నంతసేపు కొంతమంది విజయం సాధిస్తారు, కొంతమంది అపజయం సాధిస్తారు. విజయం సాధించినామని చెప్పి మనం గొప్పకు పోవాల్సిన అవసరం లేదు. ఓటమి చెందినామని చెప్పేసి అయ్యో ఈ దీంతో అయిపోయింది ఏం లేదు. ఈ మ్యాచ్లో నుంచి ఓడిపోయిన వ్యక్తులు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా నెక్స్ట్ మ్యాచ్కు బెస్ట్గా ఆడి మీకు మంచి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేయరు. ఇంకోటి, ఈ స్పోర్ట్స్ అనేది నీకు మానసిక ఉల్లాసానికి, నీ ఫిట్నెస్కు ఎప్పుడూ దోహదపడుతూనే ఉంటుంది. ఈ మ్యాచ్లు అనేది ఇవాళ ఆడతాం, ఈ మ్యాచ్ ఓడిపోయినంత మాత్రాన మనకు పోయేదేం లేదు, గెలిచేంత మాత్రం మనకు వచ్చేది లేదు. కానీ మీరు నిజ జీవితంలో సక్సెస్ అయినప్పుడు మాత్రమే మీరు నిజమైన విజేతలుగా నిలబడతారు. ఈ స్పోర్ట్స్ను మీరు స్ఫూర్తిగా తీసుకొని నిజ జీవితంలో కూడా మీరు ఛాలెంజ్గా తీసుకొని మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ పేరు పేరుగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir, ధన్యవాదాలు. మరి ప్రోగ్రాం ఉద్దేశించి ధన్యవాదాలు తెలపాల్సిందిగా మండల అధ్యక్షుడు రత్న ప్రదీప్ గారిని వేడుతా ఉన్నాం.
ముఖ్యంగా శ్రీ గడ్డం వెంకటస్వామి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంటు ఒక నాలుగైదు రోజుల నుంచి వెళ్ళి నా దగ్గరికి వచ్చి నన్ను ఒప్పించి మనం చేయాలని చెప్పి, యువతని ప్రోత్సహించాలని చెప్పి ఈ టోర్నమెంట్ని ముందుండి నడిపించినటువంటి మైదాం రమేష్ అన్న గారికి, మరి అట్లాగే గోలెంట్ సామన్న గారికి, అట్లాగే ఈ కాంత్ గారికి, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా సాయి గారికి, వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ఈ టోర్నమెంట్ ఉన్నదని చెప్పగానే ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ, అధికారులు, మా ముఖ్య అతిథి కారుకూరు రామచంద్రన్న గారికి, అట్లాగే ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గంగారాం గారికి, ఎంఆర్ఓ భోజన్న గారికి, అట్లాగే ఎంపీడీఓ అలీ గారికి, అట్లాగే మా ఎస్ఐ గంగారాం సార్ గారికి, అట్లాగే మా మండల ప్రజాప్రతినిధులందరికీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే మీరు కొంచెం లేట్ అయినా ముందైనా ఒకరి కోసం ఒకరు వెయిట్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరు ఇబ్బంది పడ్డా కూడా ఒకసారి క్షమించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే మా బెల్లంపల్లి నుంచి వచ్చిన మా దుర్గా లాహోటి డ్రెస్సెస్ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you so much అందరికీ.